హాయ్ ప్యారిస్ నుంచి అర్జెంట్గా మనం ఇండియాకి వెళ్దాం అని ఇప్పుడు అక్కడికెందుకు చూస్తున్నావు కదరా ఎట్టి చూస్తున్నావు నల్ల కోట్లు తెల్లగడ్డాలు పోనీ బయటకు వచ్చి చూద్దాం అనుకుంటే ఆకాశాన్ని కప్పేసే అంత బిల్డింగ్లు నేల కనిపించుకుంటా కార్లు ఎన్ని రోజులైందిరా ఆ చెట్లు ఆ పొలాలు బయటకు వచ్చి చూస్తే ఆ చీరలు చుడిదలు చూసి అయితే ఏమంటావు ఇప్పుడు అవును ఇండియాలో ఒక ప్రాజెక్ట్ టేకప్ చేయాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నాం కదా అనుకున్నాం వాళ్ళకి ఫోన్ చేసి మనం టేకప్ చేస్తామని చెప్పు మొనార్టి నుంచి బ్రేక్ కాలరా బ్రేక్ తీసుకోక్ మ్యామ్ హాయ్ సార్ నేను ఇచ్చే బ్రేక్ తర్వాత నీ బ్రేక్ తీసుకుందా కానీ హ్యాల్ సీట్ సార్ థ్యాంక్ యూ డాయర్స్ మీరు చూస్తే కాబోయే బెల్లనేర్లా కనిపించావు ఇక్కడ చూస్తుంటే కాలేజీకి వెళ్ళే మా అబ్బాయిలా కనిపిస్తున్నాం ఓకే స్ట్రెయిట్గా పాయింట్కి వచ్చేస్తాను ష్యూర్ సార్ నీ బ్యాంక్ బ్యాలెన్స్ రెండు వందల కోట్లు పెరగాలని కో డీల్ ఇస్తాను రెండు వందల కోట్ల ఓకే అండి రేపే సంతకం చేద్దాం థ్యాంక్ యూ బట్ నో థ్యాంక్స్ సార్ ఐఎమ్ నాట్ ఇంట్రెస్టెడ్ నెంబర్ సరిగ్గా అవ్వలేదు టూ హండ్రెడ్ క్రోడ్స్ రెండు పక్కన తొమ్మిది సున్నా చెప్పాను కదా నాట్ ఇంట్రెస్టెడ్ కాలేజ్ రాళ్ళ మాట్లాడుతున్నాం అనుకున్నాను ఆలోచనలు కూడా అలాగే ఉన్నాయి డబ్బు అవసరమే సార్ డబ్బు మాత్రమే అవసరం కదా నైస్ మీటింగ్ టూ హండ్రెడ్ క్రోర్స్ రా అసలు ఫిగర్ వింటుంటేనే నా నోట్లో మాట రావట్లేదు అలాంటిది అంత సింపుల్ గా రిజెక్ట్ చేసేయండి రెండు వందల కోట్ల గురించి ఆలోచించడం మానేసి ముందు ఇంటి రెండు టికెట్లు బుక్ చేసే పనిలో ఉండు ఏంటి మేడం మనం చూసిన కూడా ఓకే అవ్వలేదా లేదురా అబ్బాయి ఫోటో చూసి ఓకే చేసాడని ఆనందపడితే మా అమ్మాయి కనీసం వాడి ఫోటో కూడా చూడకుండానే నో పోన్లే ఫోన్లే మేడం ఆ కుర్రడు మరి యావరేజ్ గా ఉన్నాడు అంతేనంట ఒకసారి ఇది చూడు నిజం చెప్పమంటారా మొన్న వచ్చిన బెటర్ మేడం పోరా అందరికి వంకలు పెడతావు నువ్వు కాఫీ తాగుతారా పట్రా పో ఓకే ఏదో కొనకపోతే కూర్చొని ఎవరుగా ఫోటోల కంటే బయటే బాగున్నావు అబ్బాయి ఎవరి కోసం చూస్తున్నావు మీ వాళ్ళు ఎవరైనా రావాలా అమ్మ అమ్మాయేది అది రాదు బాబు ఓ కాఫీ స్మెల్ పడదా పెళ్లి చూపుల కాన్సెప్టే నచ్చదు నన్నెందుకు పిలిచారు నాతో మాట్లాడు బాబు నాకు నచ్చితే నేను దాంతో మాట్లాడతాను కాఫీ షాప్ లో పెళ్లి చూపులు అరేంజ్ చేస్తే కొత్త ట్రెండ్ అనుకున్నా ఓపెన్ మైండెడ్ ఫ్యామిలీ అనుకున్నా కనీసం ఇక్కడ కూడా రాలేదంటే తనతో ఫ్యూచర్ ఎలా ఉంటుందో ఐ కెన్ ఇమాజిన్ బాబు ఇంత ప్రశాంతంగా ఉంది ప్రభావతి లేదా లేదు సాయంత్రమే నువ్వు ఏడు అడుగులు నడిస్తే ఏడు వందల ప్రదక్షిణాలు చేస్తానని ఆ ఏడు కొండల స్వామికి ఇంకా నడవలేదు రాక్షసి ఆ ఫోన్ కాల్ చేస్తా ఇంటికి వెళుతుందో వచ్చేస్తుంది

ప్రసాదం తీసుకో కొత్త చీర ప్రసాదం పూలు కాలు నొప్పులు ఇదంతా బానే మేనేజ్ చేశావు గుడికి వెళ్తే కొబ్బరికాయ కొట్టుకొని వస్తారు ఇలా పట్టుకొని రారు మారవా నేను మా అమ్మా ఇలా చేస్తే పెళ్ళిళ్ళు చేస్తే అవుతాయి చెప్పు అదే చేస్తాను బొమ్మలు అలంకరించి కూర్చోబెట్టడం నేను నచ్చానో లేదో అని స్కాన్ చేసి చెప్పడం నా వల్ల కాదంతా నువ్వు నచ్చలేదని ఎవరు చెప్పారు కనెక్ట్ అవట్లేదని నువ్వేగా వచ్చిన సంబంధాలు కట్ చేస్తున్నావు నువ్వు చూపించిన వాడికి కనెక్ట్ అవుతానా అవ్వాలంటే ముందు ఎవడో ఒకడిని చూడాలిగా నీ ఈడు పిల్లలు పిల్లల్ని కని వాళ్ళని స్కూల్కి పంపిస్తుంటే నీ పెళ్లి చేయటం కోసం నేను రోడ్లు పట్టుకుని తిరుగుతున్నానే ఇదంతా నా ఐ కాంట్ దిస్ సత్యం హలో సచిన్ గారు గుడ్ మార్నింగ్ మ్యామ్ డీప్ గా థింక్ ఇంకో డిజైన్ తయారు చేసాం మేడం మీరు చూసారంటే మైండ్ బ్లాక్ అయిపోతుంది ఫస్ట్ మీ ఎంత తీసుకుంటావు థ్యాంక్ యూ ఐ నో మేడం మీకు నచ్చుతుందని అయినా మన మధ్య నెగోషియేషన్ ఏంటి మేడం మీరే చూసి ఎంత కొద్ది ఇచ్చేయండి ఈ డిజైన్ కాదు మళ్ళీ వేరే డిజైన్ వేయకుండా ఉండడానికి థ్యాంక్ యూ మేడం సత్తా మీ సెల్ఫీలోకి వచ్చే లైక్స్ లెక్క పెట్టుకోండి మా స్కెచ్ జోలికి రావద్దు ప్లీజ్ మేము కొత్త మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ స్టార్ట్ చేస్తున్నాం అవగానే ఇన్ఫార్మ్ చేస్తాను యూ కెన్ విజిట్ దాట్ ఏం చూస్తున్నావు ఫోన్ ఇవ్వు ఏంటిది లోపలే దాచేయాలనుకుంటాను మ్యామ్ కానీ తన్నుకుంటూ బయటకు వచ్చేస్తుంది ఏంటి టాలెంట్ మ్యామ్ ఇంకోసారి ఆఫీస్లో బయటకు వస్తే ఊడిపోతుంది ఏంటది మ్యామ్ ఉద్యోగంకివండిటెంట్ ఏంటమ్మా ఆర్కిటెక్ట్ పై అలా అరిచేసావు మరి మన కంపెనీ కాన్సెప్ట్ ఏంటి వాడిచ్చిన డిజైన్ ఏంటి అంకుల్ కామన్ సెన్స్ ఉండాలి కదా కరెక్టే మరీ ఎక్కువ స్ట్రిక్ట్ గా ఉంటున్నావా భూమి మన ఆఫీస్ స్టాఫ్ కూడా నిన్ను చూసి భయపడుతున్నారు స్కూల్కి వెళ్ళాలని ఏ పిల్లడనుకుంటానంకుల్ అందరు ఆడుకోవాలనే అనుకుంటారు కానీ చదివితేనే కదా బాగుంటారు నేను చెప్పేది వాళ్ళ గురించి కాదమ్మా నీతో నువ్వు ఎక్కువ స్ట్రిక్ట్ గా ఉంటున్నావా అని నేను స్ట్రిక్ట్గా లేనప్పుడు ఎవరు నన్ను సీరియస్గా తీసుకోలేదు ఇప్పుడు స్ట్రిక్ట్ గా ఉంటే ఎవరు దగ్గరికి తీసుకోవట్లేదు నిజం చెప్పాలంటే ఎలా ఉండేదాన్నో గుర్తులేదు అసలు ఎలా ఉండాలో తెలియట్లేదు ప్రకాష్ హలో అంకుల్ హవయు నేను బాగున్నానమ్మా రే అన్నం ఎలా జరిగింది గౌతమ్ చెప్పాడు నువ్వు వస్తున్నావని మీరు ఫ్రీ అయితే రేపు మీ ఆఫీస్కి వచ్చి కలుస్తాను అంకుల్ రాయ్ వాటిలో ఆఫీస్కి ఏంటయ్యా ఇంటికి రా ష్యూర్ అంకుల్ రై నువ్వేమో చీరలో చుడిదారులు అన్నావు ఇక్కడేమో బిల్డింగ్ సైజ్ పెరిగి బట్టల సైజ్ తగ్గిపోయింది చేయాపరా నీతో ఇదే గొడవరా నువ్వు చూడు ఇంకెవరిని చూడనివ్వు Thank హాయ్ అంకుల్ హాయ్ ఆకాష్ మావాడే వచ్చినంత ఆనందంగా ఉందయ్యా గుర్తుపట్టావా ఆకాష్ హాయ్ అండి ఏం బాబు బాగున్నావా బాగున్నాను అండి మావాడు ఎలా ఉన్నాడు హిస్ ఫైన్ అండి ఏడాది కోసారైనా వచ్చి అమ్మా నాన్నని చూసి వెళ్ళమని చెప్పు బాబు వాడికి సరే కాఫీ తీసుకొస్తాను సరే అండి సిఎన్ఎన్ లోని ఇంటర్వ్యూ చూసా చాలా గర్వంగా అనిపించింది థ్యాంక్స్ అంకుల్ ఇంటికి వెళ్తున్నావా కొన్నాళ్ళు ఉంటావా యాక్చువల్ కి ఇంపార్టెంట్ పను ఉంది అంకుల్ అది మాటదోనొచ్చాను అవును అంకుల్ రామ్మా అక్కడే ఆగిపోయామేంటి ఇతను ఆకాష్ మా గౌతమ్ ఫ్రెండ్ హాయ్ తను భూమి మీకు ముందే పరిచయం ఉందా యా తెలుసు అంకుల్ కాలేజ్ లో సేమ్ బ్యాచ్ ఓ వన్ బ్రైట్ మీరు కూర్చొండి ఓకే అంకుల్ నేను సాంగ్ హలో చాలా రోజులైంది కదా యా యు లుక్ వెరీ డిఫరెంట్ ఏం చేస్తున్నావు ఇప్పుడు ఏంలే చిన్న బిజినెస్ నువ్వు సో ఆకాష్ ఏదో ప్రాజెక్ట్ అన్నావు ఓకే అయ్యిందా ఆల్మోస్ట్ ఓకే అయిపోయినట్ అంకుల్ ఆ భూమి తెలుసు కదా తను వెరీ ఫేమస్ ఆర్కిటెక్ట్ ఓ ఆర్కిటెక్ట్ అంటే గుర్తు వచ్చింది మాతో చిన్న ప్రాజెక్ట్ ఉంది నువ్వు ఫ్రీగా ఉన్న టైంలో ఒకసారి చూస్తే మన ప్రాజెక్ట్ కి ఇంత పెద్ద ఆర్కిటెక్ట్ ఎందుకు అంకుల్ ఏంటమ్మా ఎక్కువ చార్జ్ చేస్తాడన్నా బడ్జెట్ ఎక్కువ అవుతుందని మా భూమి భయం అదేం లేదు అంకుల్ వన్ సెకండ్ హలో రా మెటీరియల్స్ రాలేదని ఇప్పుడే చెప్పడం పని చేత కాకపోతే ఇంటికి వెళ్ళి రెడీ బోర్ ఆన్స్ నీటిగా అంకుల్ సారీ బాయ్ ఆకాష్